రెడ్డి, నేను ఫస్ట్ ఇంటర్ సిఈసి చదువుతున్నాను. సార్, మన రాష్ట్రంలో చదువుకున్న ఎంతోమంది విద్యార్థులు మన రాష్ట్రంలో ఉద్యోగాలు చేయకుండా వాళ్ళ ఉద్యోగరీత్యా ఉద్యోగ అవకాశాల కోసం వివిధ వివిధ రాష్ట్రాలకు మరియు దేశాలకు తరలి వెళ్ళిపోతున్నారు. అలా వెళ్లకుండా వారి ఉద్యోగ రీత్యా అవకాశాలు మన రాష్ట్రంలోనే ఉండి, మన రాష్ట్రంలోనే వాళ్ళు ఉండి చేసుకునేటట్లు మరియు మన రాష్ట్రపు విద్యార్థుల బ్రెయిన్ డ్రైన్ అవ్వకుండా మీరు ఎలాంటి సూచనలు ఇవ్వాలనుకుంటున్నారు? ఏం చెప్తే వాళ్ళని ఇక్కడ ఉంచి మనం మన రాష్ట్రాన్ని డెవలప్ చేసుకోవచ్చు మీరు చెప్పాలనుకుంటున్నాను సార్. Thank you sir.
మంచి ప్రశ్న. ప్రధానంగా మనం చూస్తే 62 సంవత్సరాలు అందరం కలిసికట్టుగా చెమటోర్చి హైదరాబాద్ని అభివృద్ధి చేసుకున్నాం. 1994లో హైదరాబాద్ నుంచి వచ్చామంటే ఏ హైదరాబాదు, భారతదేశంలో ఉన్న హైదరాబాదా పాకిస్తాన్లో ఉన్న హైదరాబాద్ అని అడిగేవారు. ఆనాడు మైక్రోసాఫ్ట్ని హైదరాబాద్ తీసుకొచ్చేదానికి ఎంత ఇబ్బందులు బాబు గారు ఎదుర్కొన్నారో మనందరూ తెలిసిన విషయమే. అలాంటిది ఈరోజు హైదరాబాద్ ఈ స్థాయికి వచ్చింది. 2014లో రాష్ట్ర విభజన జరిగింది. రాజధాని ఎక్కడ ఉండాలో కూడా చెప్పలేదు. కొత్త రాష్ట్రంగా మనం ఏర్పడ్డాం. అప్పుడు అందరిని ఒప్పించి ఒకే రాష్ట్రం ఒకే రాజధాని, కానీ అభివృద్ధి వికేంద్రీకరణ జరగాలని చంద్రబాబు నాయుడు గారు ఆనాడు చెప్పారు. అభివృద్ధి వికేంద్రీకరణ అంటే అన్ని ప్రాంతాలు సమగ్ర అభివృద్ధి చెందాలి. ఉదాహరణ ప్రధానంగా చూస్తే అనంతపూర్కి కియా ఫ్యాక్టరీ వచ్చింది. ఆ ఒక్క కియా ఫ్యాక్టరీ వల్ల తలసరి ఆదాయంలో ఆంధ్ర రాష్ట్రంలో 3వ స్థానానికి వచ్చింది అనంతపూర్ జిల్లా, ఒక్క ఫ్యాక్టరీ వల్ల. అదేవిధంగా renewable energy, solar, wind plants అన్నీ అనంతపూరు, కర్నూలు బెల్ట్లో వస్తున్నాయి. ఎలక్ట్రానిక్స్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీస్ అన్ని చిత్తూరు, కడప జిల్లాకి తీసుకొస్తున్నాం. నెల్లూరు ఆల్రెడీ పెద్ద ఎత్తున పరిశ్రమలు ఉన్నాయి. అంతేకాకుండా అక్కడ పోర్ట్ ఉంది, కొత్తగా ఒక రిఫైనరీ కూడా త్వరలో ప్రకటించబోతున్నాం, అక్కడ టేక్ ఆఫ్ అవుతుంది. ప్రకాశం జిల్లాకు వచ్చేగల బయోఫ్యూల్స్ అంటే గడ్డి నుంచి ఫ్యూల్ కూడా తయారు చేసే అవకాశం వస్తుంది, గ్యాస్ తయారు చేసే అవకాశం వస్తుంది. దానికి రిలయన్స్ సంస్థ, మనందరికీ తెలిసిన రిలయన్స్ సంస్థ ముందుకొచ్చారు. 500 ప్లాంట్స్ ఆంధ్ర రాష్ట్రంలో పెడుతున్నారు. అది ప్రకాశంలో స్టార్ట్ చేస్తున్నారు. మనకి ఇటు కృష్ణా, గుంటూరు వచ్చి రాజధాని ఇక్కడికి వస్తుంది. సో రాజధానికి సంబంధించిన రెగ్యులేటరీ ఏజెన్సీస్, దానికి సంబంధించిన మనకి కావాల్సిన ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్, ఉద్యోగాలన్నీ ఇక్కడ వస్తాయి. ఉభయ గోదావరి జిల్లా పెద్ద ఎత్తున మీకు ఆక్వా ఉంది, డిఫెన్స్ ఉంది, ఇంకో పక్కన పెట్రోకెమికల్ కారిడార్ కూడా ఆ బెల్ట్లో వస్తుంది. ఉత్తరాంధ్రకి వెళ్తే world's largest chemical park, pharma park, medical devices manufacturing, IT hub. So ఇట్లా అన్ని ప్రాంతాలని సమగ్ర అభివృద్ధి చేయాలని నిర్ణయంతో కంపెనీలు అన్నీ గ్రూప్గా తీసుకొద్దామని. ఏదో ఇక్కడ ఒక కంపెనీ అక్కడ ఒక కంపెనీ పెడితే ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం వీళ్ళు వెళ్ళిపోతారు. అట్లా కాకుండా ఎకో సిస్టమ్ క్రియేట్ చేయాలి. సో ఆ దిశగా మేము పనిచేస్తున్నాం. కంపెనీలు తీసుకొస్తాం, మీకు ఇక్కడనే ఉద్యోగాలు కల్పించే లక్ష్యంతో మేము పనిచేస్తాం. మన ప్రభుత్వం అధికారంలోకి రాకుండా ముందల 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పాం. ఆ దిశగా మేము పనిచేస్తున్నాం. మా అందరికీ టార్గెట్స్ ఉన్నాయి. గురువు గారు కూడా టార్గెట్స్ ఉన్నాయి, నాకు టార్గెట్స్ ఉన్నాయి. కంపెనీలు ఎన్ని వచ్చినాయి, ఎన్ని గ్రౌండ్ అయినాయి, ఏ స్థాయిలో ఉన్నాయని మేము రివ్యూ చేస్తున్నాం. సో బ్రెయిన్ డ్రైన్ కాదు కదా, బ్రెయిన్ గెయిన్ అవ్వాల్సిన అవసరం ఉంది ఆంధ్ర రాష్ట్రంలో. అది తీసుకొచ్చే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది.
Thank you sir.
Thank you అమ్మా.